వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన కార్యవర్గ పాలక మండలి ప్రమాణ స్వీకార కార్యక్రమం వాకాడులోని వ్యవసాయ మార్కెట్ కార్యాలయంలో సోమవారం రాత్రి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వాకాడు వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షురాలుగా దారా ప్రమీల, ఉపాధ్యక్షులుగా దువ్వూరు మధురెడ్డి, అలాగే ఎన్నికైన కమిటీ మెంబర్లకు శుభాకాంక్షలు తెలిపారు. కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్క కార్యకర్తకు గుర్తింపు ఉంటుందన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ గ్రామాల్లో కష్టపడి పంచాయతీలను గెలిపించుకోవాల్సిన బాధ్యత నాయకులపై ఉందని ఆయన పిలుపునిచ్చారు. మార్కింగ్ కమిటీ డైరెక్టర్లుగా ఏ యామిని, బసవరాజు భాస్కర్, రాజగోపాల్ రెడ్డి, మారంరెడ్డి జనార్దన్ రెడ్డి, పాండురంగం వసంత్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి, తెదేపా రాష్ట్ర కార్యదర్శి శీలం కిరణ్ కుమార్, మైనారిటీ నాయకులు షేక్ జలీల్ అహ్మద్, నెల్లూరు మోహన్ రెడ్డి, పాపారెడ్డి మనోజ్ కుమార్ రెడ్డి, చిల్లకూరు దశరథరామిరెడ్డి, నల్లపరెడ్డి జగన్మోహన్రెడ్డి, దారా సురేష్, పలగాటి భాస్కర్ రెడ్డి, బిల్లు చెంచురామయ్య పాల్గొన్నారు.
సునీల్ అన్న గారి ఆధ్వర్యంలో మనం ఒక మంచి ఘనమైన కార్యక్రమం ఈరోజు వాకాడు మార్కెటింగ్ కమిటీలో చేస్తున్నాం. అయితే ఈరోజు ప్రత్యేకంగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఒక మహిళ చేత మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గా ఇంత ఎత్తున ఎప్పుడూ జరగలేదు. ఈరోజు ఈ కార్యక్రమానికి మనకు సహకరించిన సునీల్ అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు. ప్రమాణ స్వీకారం రావాల్సిందిగా కోరుతున్నాం. అందరూ గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టాలి. కొత్తగా.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు
ఆంధ్రప్రదేశ్ ఉత్తర్వుల మేరకు
ఆ, ఉత్తర్వుల నెంబర్ ఏడు వందల పద్నాలుగు తేదీ పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై
ఉత్తర్వులు నంబరు ఏడు వందల పద్నాలుగు పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ప్రకారము వ్యవసాయ వ్యవసాయ మార్కెట్ కమిటీ వాకాడు పాలకవర్గం చైర్పర్సన్గా నియమించినందున ఈ దినము వ్యవసాయ మార్కెట్ కమిటీ వాకాడు చైర్పర్సన్గా పదవీ బాధ్యతలు స్వీకరించున్నాను.
తేదీ ప్ర వ్యవసాయ మార్కెట్
నా యొక్క పదవీ కాలంలో మార్కెట్ల చట్టము పంతొమ్మిది వందల అరవై ఆరు మరియు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోని నియమావళి కట్టుబడి కమిటీ అభివృద్ధికి తోడ్పడగలనని నా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
thank you thank you.
వచ్చినందుకు మీ అందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నా. అట్లాగే ఇప్పుడు ఈ మార్కెటింగ్ కమిటీ ఎస్సీ అయింది. ఎస్సీ అయిన తర్వాత ఎవరికి ఇద్దామని ఆలోచించాం. ఆలోచిస్తే నేను చెప్పేది ఒకటే, అందరికి కూడా వేదిక మీద ఉన్న వాళ్ళకి, వేదిక కింద ఉన్న వాళ్ళకి, ఎక్కడున్నా ఎలక్షన్లో కానీ వేరే విషయాల్లో కానీ జనాలతో సంబంధం ఉండి ఎలక్షన్స్లో నిలబడినప్పుడు గెలిచేవాడే మగోడు. అటు కాకుండా నేనున్నాను, ఇన్ని సంవత్సరాలు ఖర్చు పెట్టుకున్నాను, అంటే అది కుదరదు. నువ్వు జనాలతో ఉండేదాన్ని బట్టే నిన్ను ప్రజలు ఆశీర్వదిస్తారు. నువ్వు జనాలతో లేకుండా నేనున్నాను, నేను పాతవాడిని అంటే కాదు. నువ్వు జనాలతో ఉండాలా, పేదవాళ్ళకి పనిచేయాలా. పేదవాళ్ళకి పని చేయకుండా నీకు నువ్వు లీడర్గా ప్రకటిస్తే కుదిరే పరిస్థితి కాదు. ఆ పరిస్థితి నా దగ్గర అయితే కుదరదు. నువ్వు పనిచేయి, నాకు తెలుసు నీ సత్తా ఏందో చూసే ఈ పదవులు ఇస్తాను. ఈరోజు డైరెక్టర్గా వచ్చారు అందరూ. అందరూ కూడా పోయినసారి ఎలక్షన్స్లో గత ఐదు సంవత్సరాల్లో అందరూ ఇబ్బంది పడిన వాళ్ళే. చాలామంది వరకు ఇంకా కూడా కేసులు కూడా కొట్టేలా అన్ని కేసులు ఉన్నాయి. ఎందుకంటే సురేష్ గురించి చెప్తున్నా, సురేష్ అంత కాంపిటీషన్లో కోటలో ఎంపీటీసీ గెలిచాడంటే నాయకుల సహాయ సహకారంతో మగవాడు, దాంట్లో డౌట్ లే, ఎవరు చెప్పినా అది కుదిరే పని కాదు. అలాంటి కుటుంబానికి ఇచ్చా నేను. ఊరికే పరాజీవన కుటుంబం వాళ్ళకి ఇవ్వాలా, జనాలు లేని వాళ్ళకి ఇవ్వాలా. తర్వాత వైస్ ప్రెసిడెంట్గా అనాథ నుండి తెలుగుదేశం పార్టీకి ఇక్కడ దిక్కు అన్నీ పెద్దగా ఉన్నటువంటి మా మదన్నకి ఇచ్చా. ఎందువల్లంటే ఆయనకి ఇవ్వాలా చెప్పా ఇందాక, ఆయనకి ఇది సరైన పదవి కాదు, తక్కువ పదవే, కానీ ఇక్కడ పార్టీ కోసం మానిడి కమిటీ బాగోగు కోసం ఆయన అవసరం కాబట్టే నేను బలవంతం చేసి ఒప్పించానని చెప్పి తెలియజేస్తున్నా. మనం చేసిన పనులు ఇప్పుడు మనం వెయ్యి రూపాయలు పెంచాం. గత గవర్నమెంట్లో ఐదు సంవత్సరాలు వెయ్యి రూపాయలు పెంచారు. మనం గెలవడం వెయ్యి రూపాయలు పెంచి ముందు నెల పెన్షన్ కూడా కలిసి ఆరు వేలు ఇచ్చాం అందరికీ. తర్వాత వికలాంగులకి మూడు వేలు పెన్షన్ ఉంటే మూడు వేలు పెంచాం. తర్వాత డయాలసిస్ పేషెంట్లకి పదివేలు ఇస్తున్నాం. బెడ్ రెస్ట్ వాళ్ళకి పదిహేను వేలు ఇస్తున్నాం. గతంలో వాళ్ళు ఇచ్చారా చెప్పండి? వాళ్ళు లీలా. ఇప్పుడు ఒకటో తేదీ పోతున్నాం, పెన్షన్ ఇస్తున్నాం. అదే బాబు గారు బాధ ఏంటంటే మనము జనాలకి చెప్పాలా చేసిన పని. మన ఊరికే ఫోటోలకు పరిమితం అయితే మాత్రం మళ్ళీ ఇబ్బంది అవుతుంది మనకి. మనం చెప్పాలాయా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించినందుకు మీకు ధన్యవాదాలయా, చెప్పాడు చేశాము తెలుగుదేశం పార్టీ అని చెప్పాలి మీరు పెంచిన తర్వాత. మనం తర్వాత మీరు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీలో మీరు అందరూ నాయకులు కార్యకర్తలు ఇంటింటి తిరిగాం మనం. అవి చూసి మళ్ళీ కొంతమంది కూడా అబ్బా ఇది అవుతాయా అవ్వా అనేటువంటి అనుమానం వ్యక్తం చేశారు. ఈరోజు మనం చెప్పినట్టువన్నీ చేస్తూ ఉన్నాం. అవి మీరు చెప్పాలా? ఈరోజు తల్లికి వందనం, ఇది అమ్మ అమ్మ ఒడే తల్లికి వందనం, అయ్యా తల్లికి వందనం. తల్లికి వందనం ద్వారా ఈరోజు మనం ప్రతి ఒక్కరికి ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని పదిహేను వేల రూపాయలు అకౌంట్లో వేస్తూ ఉన్నాం. అవి మీరు చెప్పాలా? వాళ్ళకి మనసులో ఉంటుంది, మీరు చెప్పేది గుర్తురాదు వాళ్ళకి. ఎందుకంటే మూడు రోజుల ముందు తిన్న కూర మనం చెప్పలేం ఈరోజు అడిగితే. కాబట్టి రేపు అదే పరిస్థితి వాళ్ళు. కాబట్టి మీరు చెప్పాలి ప్రజలకి, అయ్యా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు తల్లికి వందనం మీకు వేసాం, ఇదో గ్యాస్ సిలిండర్ మూడు ఇస్తాను సంవత్సరానికి మేము ఇచ్చాం, ఫ్రీగా ఇచ్చాం అని చెప్పాలా. ఉచిత బస్సు అన్నాం, ఉచిత బస్సును వేసాం, మీరు పోతున్నారు అని చెప్పాలా. అలాగే రైతులకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తా ఉన్నాం, మొదటి విధంగా ఏడు వేల రూపాయలు ఇచ్చామని చెప్పాల్సిన అవసరం మీ మీద ఉంది. అలాగే డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఫిలప్ చేశాం. గత ఐదు సంవత్సరాలు ఒక్క పోస్ట్ ఫిలప్ చేయాల వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం పది మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. ముప్పై రూపాయలకే పల్లి కాటన్ శారీ, నూట ఇరవై ఐదు రూపాయలకే షిఫాన్ శారీ, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల పల్కి కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, V R C centre, Nellore.